హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ Lavanya. Welcome back to our channel. చుక్కకూరని ఇలా ఒక్కసారి చట్నీ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకుంటారు. సో ముందుగా మనం చుక్కకూరని తీసుకొని శుభ్రంగా వలిచి వండుకోవాలండి. ఇది చూడడానికి పాలకూరలాగే ఉంటుంది, కానీ డిఫరెన్స్ ఏంటంటే పాలకూర ఉప్పగా ఉంటుంది, ఈ చుక్కకూర పుల్లగా ఉంటుందండి. అదే డిఫరెన్స్. సో మీరు కొనుక్కునేటప్పుడు ఒకసారి చూసి కొనుక్కోండి. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు కొన్ని ఎక్కువగానే తీసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా బాగా పొట్టు తీసి కొన్ని ఎక్కువగానే వేసుకోండి. నేను ఇక్కడ ఆరు తీసుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు వేసి దోరగా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలని చిన్న చిన్నవిగా చాప్ చేసుకున్నాం కదా, వాటిని వేసి కరివేపాకు, నేను ఇక్కడ పండుమిర్చి వేసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నాకు పండుమిర్చి బాగా నచ్చిందండి, అందుకే వేసుకున్నాను నేను. మనకి ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. తర్వాత కొద్దిగా సాల్ట్, సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ సాల్ట్ కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొద్దిగా పసుపు, వెల్లుల్లిపాయలు ఇలా ముక్కలుగా వేసుకున్నారంటే మీకు చట్నీ తింటుంటే ఇలా ముక్కలు తగులుతుంటే చాలా కమ్మగా అనిపిస్తుంది. లేదా మీకు చిన్న చిన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత చుక్కకూరని ఇలా శుభ్రంగా వాటర్లో సాల్ట్ వేసి బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇలా మనము వాటర్లో నుంచి తీసి వేసామంటే మనకి ఇసుక అనేది కిందన ఉండిపోతుందండి. అలా ట్రై చేయండి. ఏ ఆకుకూరైనా కానీ వాటర్లో నుంచి తీసి వేసారంటే మీకు ఆ ఇసుక అనేది అసలు మనకి ఉండదు. నేను ఆయిల్ కొంచెమే వేసుకున్నానండి, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. అలా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అయిపోయిందండి. సాల్ట్ చూసుకొని మీరు దించేసుకోవచ్చు. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దించేసుకున్నారంటే అసలు ఆ రైస్లో కలిపేసి బాక్స్లో కూడా పెట్టేశారంటే కూడా పిల్లలకి చాలా బాగుంటుంది ఎవరికైనా కానీ. సో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching and subscribe చేసుకోవడం మర్చిపోకండి.